ఏం వేరే పీసాలు ఏమైనా పోతావా? చిన్న దాంట్లో ఉండడం మటుకు ఇప్పుడే రావడం.
మరి ఎట్లా అది గట్టిగా 30 రూపాయలు పెట్రోల్ కూడా లేదే, 100 రూపాయలు పెట్రోల్ అని పడితే ఇంకా మైలేజ్ రావడం లేదు బండ్లు అంటే ఇంకేంటి సంకనా కదా. రండి బాసుకులారా బండ్లు పెట్రోల్ పడుతున్నారు.
ఉండి చిన్న దాంట్లో పోతా అర్థమవుతుంది.
దేనిలోనైనా పోసుకో
చూడు, సరే చూడు ఏముంది,
నేను బాగానే వచ్చింది. నేనేం
చూడు.
చిన్న దాంట్లోనే పోసి చూడు. ఏం
స్కూటర్లలో పట్టుకుంటే ఏడ తెలుస్తుంది అది? ఆన్ చేస్తానే లేచిపోతుంది అది, పరిగెత్తుంది 60 రూపాయలకు. అర్ధ లీటర్ అన్న వచ్చిందే పోయి.
చూస్తాను.
తక్కి తక్కువ 30 పోతుంది బండి.
ఏ అసలు ఆన్ చేసి ఆన్ చేయగలిగే పోతా అంటే
బండి ఏ పెట్రోల్ బంక్
150కి అసలు పట్టనే కూడదు బా యాన్నే కానీ
45 ఉంటుంది.
ఎంత ఉండను. చెప్పు రమణ. వస్తానా రమణ, పెట్రోల్ పట్టుకుంటానా? లేదు లేదు వస్తానులే, పెట్రోల్ పట్టుకుంటానా.
తీసి ఆటో చూసి చూసి ఉంటుంది. 45 ఉండదు.
అది మీకే తెలియాలి బా ఎంతకు వచ్చేది. 40కి ఉండేది, 45కి ఉండేది.
ఆ లీటర్ బాటిలే కదా, దాంట్లో పోయి ఏం దాంట్లో పోతే తెలుసు.
అర్ధ లీటరు, అర్ధ లీటరు.
సరేలే అర్ధ లీటర్ అనుకుందాంలే, ఏం పోతుంది దాంట్లోనే పోయి. నాకు ఇంకొక అర్ధ లీటర్ దీంట్లోనే పట్టిపోయి.
ఉండే ఏమన్నా
దీంట్లో ఏమన్నా నీళ్ళు గిల్లు ఉంటే మళ్ళీ ఇబ్బందిలోకి నీకు పెట్రోల్ ట్యాంకీకి
నీళ్ళు లేవులే, నీళ్ళు లేవులే.
నెమ్ము కాని వస్తా అంటే అందుకు.
అది కూడా అర్ధ లీటర్ ఎక్కడ ఉంటుంది రెడీ. అది లీటర్ బాటిలే కాదు.
లీటర్ బాటిలే అది, అర్ధ లీటర్లే, అర్ధ లీటర్ అంత తక్కువ ఉంది.
100 అది 100 రూపాయలకి అది. మళ్ళీ నా బాటిల్లో పట్టించుకో. 100 రూపాయలకి ఏం కొట్టాడు చూసండి.